కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎండగడుతున్న సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళంతా చదువుకునే పిల్లలు, వాళ్ళని నాశనం చేస్తున్నాడు chandrababu naidu అని చెప్పి ఓ పక్కన అనిల్ కుమార్ యాదవ్ చెబుతున్నాడు. మరో పక్కనేమో 25 నుంచి 35, 40 ఏళ్ల మధ్య ఉన్న చిన్న చిన్న పిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగానే వాళ్ళు మామూలు విమర్శలు చేస్తున్నారా, లేదంటే అరెస్ట్ చేయడం అనేది తప్పు అంటారా? ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది.
సార్ ఒక్క విషయం, అసలు ఈ వైసీపీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, గోరంట్ల మాధవ్ కావచ్చు, రోజా కావచ్చు, 11 సీట్లతో ఒక మూలన కూర్చోబెట్టిన సిగ్గు శరం లేకుండా వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వెనకేసుకొస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు గవర్నమెంట్ మీద పోరాటం చేయాల్సింది ఏ రకంగా చేయాలండి? ఇదిగో పలానా చోట రోడ్లు వేయలేదు, లేదు పలానా వాళ్ళకి అన్యాయం జరిగింది, ఈ రకంగా చేయాలి. అంతేగాని వాళ్ళమ్మ ఏళ్ళక్క ఏళ్ళయ్య ఈ బూతులు తిట్టే వ్యవహారాలు చేసుకుంటా ఇప్పుడు అంతేలేండి. ఇప్పుడు గేద చేలో మేతంటే దూడ గట్ల మీదుగా ఒక సన్నాసి లీడరు, ఒక త్రాష్టుడు ఓ పార్టీకి ప్రెసిడెంట్ అయినప్పుడు వాడి పక్కన నడిచే యాదవులు కూడా అట్టా నడుస్తారు. మెయిన్ కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయటంలో తప్పే ఉంది, ఎవడో చెప్పండి, వీళ్ళ అమాయకుడు ఎవడో చెప్పమనండి.
వర్ర రవీంద్రారెడ్డి పెట్టిన పోస్టులు కాదంటగా, ఇవన్నీ ఫేక్ ఐడితో పెట్టిన పోస్టులు అంట కాసా అమాయకుడు అంటగా బోరుగడ్డ అనిల్ అనే అమాయకుడిని కూడా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా. మరి
సరే వీళ్ళు ఫేకే కదా, వీళ్ళు మరి 5 సంవత్సరాలు ఏం చేశారు? ఈ ఫేక్ వాళ్ళందరిని బయటికి తేవాలి కదా. పలానాడు ఫేక్ అని చెప్పమండి. ఇప్పుడు విడదల రజని కేకలేస్తున్నా, ఏది చిలకలూరుపేటలో అన్ని ఫేకు నా మీద కూడా పెట్టారు, అది దాన్ని తీయమనండి, సాక్ష్యం చూపెట్టమనండి. వీళ్ళు బొచ్చడు సాక్ష్యాలు చూపెడతారు, వాళ్ళని చూపెట్టమనండి ఒక్క సాక్ష్యం ఇది ఫేకు అని. ఫేకు ఐడెంటిటీలు వాడింది మీరు, ఫేక్ ఛానల్స్ సృష్టించింది మీరు. ఈ రోజు వరకు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో పెట్టాడు. ఏం చేశాడు? వాడికి అనువైన మీడియాని పిలుచుకున్నాడు. ఏమండి అన్నం తింటున్నాడా లేదా కంప్లైంట్ ఏదైనా తింటున్నాడా? వాడు మనిషి పుడక పుట్టినాడైతే ఎప్పుడో 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు. ఈ సన్నాసుడు 10th class mark list, 10th class paper leakage విషయంలో జైల్లో ఉన్నాడు. అప్పుడు ఖర్జూర నాయుడు గారు చచ్చిపోయినాడు. అప్పుడు chandrababu naidu తలగూరి పెట్టాడా, వాళ్ళ అమ్మాయికి బోవ పెట్టాడా, ఈ ముఠ పెట్టాడా వాళ్ళ అమ్మాయికి బోవా? ఈడెక్కడన్నా లంచం అడిగితే రాజశేఖర రెడ్డి అరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అంటే అన్నం మీద పల్లెలు ఎగరగుట్టే రోజులు ఉన్నాయి. పల్లెలు ఎదిరేసాడు. ఆ రాజశేఖర రెడ్డి తట్టుకోలేక ఈయన్ని బెంగళూరు పంపించాడు, ఇక్కడ వద్దురా ఆయన నువ్వు బోరా అని. ఈ సన్నాసుడు తల్లిదండ్రుల మీద ప్రేమ గురించి, తల్లిదండ్రుల గురించి, వాళ్ళ ఫ్యామిలీల గురించి మాట్లాడే అంత వచ్చిందంటే వాళ్ళు వీడికి ఫ్యామిలీ విలువలు, ఫ్యామిలీ ప్రేమాభిమానాలు వీడికి ఏమన్నా తెలుసా అసలు? వీడికి తెలిసిన ఒకటి, అయిన కాడే దండుకోవాలా, దాచుకోవాలా, ప్రపంచం మొత్తంలో నేనే పెద్ద కోటీసుని అవ్వాలా, ఇది తెలిసింది అదే. అంతేగాని ప్రజలకు మనం ఏం చేసాం, నేను అది చేశాను ఇది చేశాను, నన్ను పగలు తీశాను అంటున్నాడు. ఏం పగలు తీశాడు చెప్పమానండి? 6 లక్షల కోట్లు అప్పు చేశాను అంటాడు. అసలు కాగోలే చెప్పారుగా 14 లక్షల కోట్లు అప్పు చేశాడని. 7,000 కోట్లు నెల నెల ట్యాక్స్ కడదు, ఇది కడుతున్నారు కదా వడ్డీ, ఆ మాత్రం తెలీదా? ఇప్పుడు కాగోలు అబద్ధం చెప్పరు కదండి. ఇంకా నీకు తెలిసినవి తెలియకుండా చేసిన అప్పులు చాలా ఉన్నాయి. ఇప్పుడు టిడ్కో ఇళ్ళ మీద దాదాపు 5,000 కోట్లు అప్పు తీసుకున్నాడు. ఇంతవరకు ఎవరికి రిజిస్ట్రేషన్ చేయాల టిడ్కో ఇల్లు. చాలా మంది ఉన్నారండి రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళు. వాళ్ళ బ్యాంకులలో వాళ్ళు ఎంట పడుతున్నారు డబ్బులు కట్టమని, వీడికి రిజిస్ట్రేషన్ కావాల. ఒక్క పెయింట్లకు 3,000 కోట్లు తగలబెట్టాడు. ఏదో బులుగు రంగు వేస్తానికి. ఆల్రెడీ టిడ్కో ఇళ్ళకి పెయింట్లు ఉన్నాయి, వాటిని మార్చాల్సిన పనే వచ్చిందండి వీడికి. అది ఏం మాట? అదేమంటే మీరు జనానికి ఏం చేస్తారో చెప్పండి, పాత గవర్నమెంట్ సంగతి మీకేందు. కానీ ఆ బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడతాడో తెలియదు. తెత్త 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 ఎవడికి తెలిసిద్దండి? వాడు ఏం అడిగాడో తెలియదు. వాడు అడిగిన దాన్ని సమాధానం చెప్పాలంటే బొత్స సత్యనారాయణ క్లారిటీగా పలానా అడిగాడని చెప్పమానండి. అసలు అతనికి తెలుసా? అతనికి తెలీదు. ఇంకా వరుదు ఆమె ఉంది, వరుదు కళ్యాణి, ఆమె ఏందో ఆమె బతికేందో జనం అందరికీ తెలుసు.
వరుడు కళ్యాణి
ఏదో జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంటే ఎమ్మెల్సీ అయింది. ఇవాళ ఆమె ఏందో ప్రేమ కులిపిస్తుంది ప్రజల మీద. ఏ అంతకుముందు ఎందుకు అడగలేదు? సంవత్సరం గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం పెన్షన్లు ఇవ్వాల. అయ్యో 1000 రూపాయలు పెంచుతాను అన్నాడు, 4 సార్లుగా పెంచాడు. ఏ వాళ్ళ లీడర్ని ఎందుకు అడగలేకపోయింది ఆ రోజు? ఈ వరద కళ్యాణి ఆ రోజే కళ్ళు మూసుకుందా? ఇవాళ మాట్లాడుతుంది. ఇవాళ ప్రతి ఒక్కరికి అనుకున్నట్టుగా వాళ్ళు ఎగ్గొట్టిన పెన్షన్తో సహా ఫస్ట్ నెలలోనే 7,000 ఇచ్చిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే కూటమి ప్రభుత్వం.
ఇవన్నీ కాదు, నిన్న ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి మీరు మధ్యలో ప్రస్తావించారు, ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో, chandrababu naidu తల్లిదండ్రులను చూసుకోలేదు, హైదరాబాద్ తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఒక పూట ఉంచుకొని ఒక ముద్ద పెట్టలేదు అనే వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలంటారు? అసలు ఈ వ్యాఖ్యలు పర్సనల్ కుటుంబ సభ్యుల గురించి, అదేమంటే నా ఇంట్లో గొడవలు ఉంటాయి, ఏ ఇంట్లో గొడవలు ఉండకుండా ఉంటాయి అని చెప్పి ఆయన సమర్థించుకునే ప్రయత్నం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఒకటండి అన్నాడు కదా, అది పల్లెటూరు కదా నారావారిపల్లె, ఎవరు ఎట్ట చూసింది ప్రజలు చెప్పుకుంటారు కదా. ఈ సన్నాసి నారావారిపల్లెలో పోయి నుంచోమనండి, నుంచోని Chandrababu గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి అడగమనండి. ఖర్జూర నాయుడు గారికి పట్నం లైవ్ పడదు. అమ్మనమ్మ గారు కూడా చనిపోయే రోజు దాకా పొలంలో పనిచేసిన ఆమె, ఇలా పట్నం లైఫ్ పడదు. దానికోసమే కదా సంక్రాంతి అయినా ఏదైనా ఫ్యామిలీతో సహా నందమూరి నారావారి కుటుంబాలు నారావారిపల్లి వెళ్ళి అక్కడ చేసుకొని వచ్చేది. తల్లిదండ్రులు దగ్గర ఉండాలని కదా. ఏ రోజైనా chandrababu naidu చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ chandrababu naidu తమ్ముడు కానీ నా అన్న ఇటువంటి వాడు మాకు అన్యాయం చేశాడని పేపర్కి ఎక్కారా?
ఏ రోజన్నా లేదు.
లేదు.
ఏ ప్రజలైనా chandrababu naidu మా దగ్గర మా ఆస్తులన్నీ దోసుకున్నారు, మా పొలాలు దోసుకున్నారు తెలుగుదేశం వాళ్ళని పేపర్కి ఎక్కారా? మీ బతుకులు పాడుగాను. ఇవాళ మీ బతుకుల మీద అన్నీ ఫేక్ బతుకులే మీ బతుకులన్నీ. ఇవాళ మీ చెల్లెలు, మీ అమ్మ, మీ బాబాయ్ కూతురు, మీ ఫ్యామిలీలో 80% నీకు యాంటీగా ఉన్నారు. ఏమండి ప్రజలు ఇవాళ నీ వైసీపీకి అనుగుణంగా చేసిన కాంట్రాక్టర్లు వాళ్ళు ఇవాళ ఒక్కసారి తాడేపల్లి మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి చూడమానండి, వీళ్ళు చేసిన అరాచకాలన్నీ ఏ రకంగా ప్రజలు వచ్చి చెప్పుకుంటున్నారు అక్కడ. నిజం చెబుతున్నాను, ఫస్ట్ చెప్పినట్టుగా ఈ వైసీపీ నాయకులు వీళ్ళు నిజంగా ప్రజల కోసం పోరాడే వాళ్ళు అయితే ఈ సొల్లు మాటలు మాట్లాడరు. ప్రజల్లోకి రమ్మనండి. అంతేగాని సొల్లు మీడియాని పిలిచి ఏదో డబ్బులకు అమ్ముడు పోయే మీడియాలో పిలిచి వాళ్ళ ముందు అవటం కాదు. ప్రజల్లోకి రండి, వాళ్ళకి ఏం కావాలో మీరు అడగండి. ఇల్లు గడప గడప తిరగండి, తప్పే ఉంది. గడప గడప తిరగండి మీరు. ఇదిగో ఈ ప్రభుత్వం మీకు ఇది చేయలేదని చెప్పమానండి, మేము ఇది బాగా తీసాం, ఈ ప్రభుత్వం చేయలేకపోతుందని చెప్పమానండి ఒక్కడన్నా. ఇప్పుడు వీళ్ళు చెబుతున్నారు సార్, ఏదో ఏదో చెబుతున్నారు, అందరికీ తెలిసిన విషయమే. రోజా గారు అమ్మ నువ్వు పార్టీ ఎందుకు మారావు అంటే తెలుగుదేశం పార్టీలో నుంచి పోయినప్పుడు నాకు అప్పులు ఉన్నాయి, chandrababu naidu గారు వల్ల కావట్లేదు, రాజశేఖర రెడ్డి గారు నన్ను ఆదుకుంటా అన్నారు, దానికోసమని నేను పార్టీ మారాను అని చెప్పింది. మరి ఇవాళ అదే రోజు అప్పుల్లో ఉన్న రోజా కోటాను కోట్లు పడగలెట్టెత్తిందండి. కోటాను కోట్లు, 30 కార్లు ఏ రకంగా వచ్చినాయి? 500 రూపాయల టికెట్లు తీసుకొని 3500 టికెట్లు అమ్ముకొని కోటాను కోట్లు దేవుడి విషయంలో సంపాదించింది తిరుమల తిరుపతి దేవస్థానాలు. ఏమండి ఇవన్నీ కప్పెడతానికి ఏదో గుడ్డగాల్చి వాళ్ళ మీద ఎత్తే జనం ఏదో నమ్ముతారులే అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఇతనికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో ఇసుమంతా కూడా తెలియదు, పేపర్ చదివే అలవాటు లేదు. ఆ దొంగ పేపరు ఆ సాక్షి పేపర్ చదువుకుంటాడు, అది కూడా చదవడు, చదువు వచ్చేగా ఎవడన్నా రాసి ఇచ్చింది చదవడం రాదు, ఏమన్నా ఇంకా పేపర్ ఏం చదువుతాడు? ఆ సన్నాసివాడి గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంత మంచిదండి.